అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులతోటి, భగవంతుని ఆశీస్సులతోటి నా బైపాస్ సర్జరీ సక్సెస్ అయి కోరుకుంటా ఉన్నాను. కాకపోతే మాట్లాడాల్సిన పరిస్థితుల్లో ఈరోజు ఈ సందేశాన్ని పంపుతున్నాను. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంత గ్రామాలైన రుద్రుకోట, ఆనమడుగు, సర్వాయపాలెం, చెన్నైపాలెం, చెన్నైపాలెం, పట్టపాలెం, తుమ్మలపెంట గ్రామాలకు సంబంధించిన ఆ ప్రజలకు సంబంధించిన భూముని ఈరోజు ప్రభుత్వం తీసుకునే దానికి ఫైనల్ మీటింగ్ పెట్టబోతున్నారని నాకు తెలియటం జరిగింది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా వాళ్ళ కోసం 35 నుంచి 40 లక్షలు తెప్పించాలని నేను చేసిన ప్రయత్నం అందరికీ తెలిసింది. కాకపోతే ఎలక్షన్ సమయంలో ఇప్పటి ఎమ్మెల్యే అయిన కావ్య కృష్ణారెడ్డి గారు ఆ రోజు ఏదో నేను కమిషన్లకి కక్కుర్తి పడుతున్నాను, ప్రతాప్ రెడ్డి మాట నమ్మవద్దు, 35 లక్షలు ఇప్పిస్తానంటా ఉన్నాడు, నేను 50 లక్షలు ఇప్పించటమే కాకుండా భూమి కోల్పోయిన కుటుంబాలకి ఉద్యోగ అవకాశం కూడా కరెక్ట్ చేత ఆ కంపెనీకి పర్మనెంట్గా ఉండే విధంగా రాపిచ్చి ఇప్పించేస్తానని చెప్పడం మనందరికీ తెలిసిన విషయమే. దీని గురించి నేను కూడా గతంలో మాట్లాడినాను. కానీ ఎమ్మెల్యే గారు నా మీద అభాండా వేయటమే కాకుండా నన్ను వైజాగ్ మెంటల్ హాస్పిటల్కి కూడా పంపుతాను, ప్రతాప్ రెడ్డి గారికి మెంటల్ వచ్చింది అని చెప్పడం జరిగింది. అయినా కూడా నేను వాటన్నిటిని కూడా పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే నాకు ముఖ్యం నా తీర ప్రాంత గ్రామ ప్రజలు, మత్స్యకార ప్రజలు.
అందుకే ఈరోజు ఫైనల్ డిసిషన్ తీసుకోబోతున్నారని కలెక్టర్ గారు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, వారందరూ కూడా ఈరోజు మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు. కాకపోతే ఎవరైతే ప్రజలు దాన్ని ప్రశ్నిస్తారో, దాన్ని వ్యతిరేకిస్తారో వారి గొంతు నరిమేదానికి వారిని అరెస్ట్ చేస్తామని, జైలులో పెడతామని, కేసులు పెడతామని భయపీయటం ఈరోజు నా దృష్టికి వచ్చింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా మేము ప్రజల తరఫున పోరాడతాం. మా తీర ప్రాంత మత్స్యకారుల కోసం, మా తీర ప్రాంత ప్రజల కోసం, కావలి నియోజకవర్గ ప్రజల కోసం పోరాటమే మా ధ్యేయం. ఈరోజు మేము అడిగేది మా తీర ప్రాంత వాసులకు సంబంధించిన భూములకి గిట్టుబాటు ధర కల్పించమని, అంతేగాని ఇక్కడ ఇండస్ట్రీస్ రాకూడదు అని మేము వ్యతిరేకమైతే కాదనేది ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, చదువుకున్న విజ్ఞులు కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఈరోజు నాకు మాట్లాడేదానికి కష్టంగా ఉన్నా కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలని ఈరోజు నేను మా ప్రజల కోసం, తీర ప్రాంత ప్రజల కోసం, తీర ప్రాంత గ్రామాల కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నాను. Thank you. ఇటు మీ మాజీ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నమస్కారం.